Nandyal పట్టణంలో మార్కెట్ యార్డు పరిధిలో ఉన్న రైతులు తాము పండించిన పత్తిని సీసీఐ ఏర్పాటు చేస్తున్న కొనుగోలు కేంద్రాలకు తెచ్చి అమ్ముకోవాలని నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కల్పన తెలిపారు. నంద్యాలలోని మార్కెట్ యార్డు తన ఛాంబర్లో పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటుపై మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కల్పన మాట్లాడుతూ నవంబర్ మూడో తేదీ నుంచి సీసీఐ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, పత్తి రైతులు తక్షణమే ఆయా గ్రామాల్లోని సచివాలయాలకు వెళ్లి పత్తి ఈ క్రాప్ అయిన పంట వివరాలను కపాస్ కిసాన్ యాప్లో నమోదు చేసుకోవాలన్నారు. యాప్లోనే ఏ జిన్నింగ్ మిల్లుకు వెళ్లాలి అనే వివరాలను సచివాలయం సిబ్బంది ద్వారా నమోదు చేయించుకుంటే రైతులు ఎప్పుడు ఎక్కడ ఏ మిల్లుకు తమ పంటను తీసుకెళ్లాలి అన్న వివరాలు తెలపడం జరుగుతుందన్నారు. ఆ సమయాన్ని బట్టి పత్తిని అమ్ముకోవడానికి తీసుకెళ్లవచ్చని తెలిపారు. గతంలో మూడు శాతం తేముంటేనే కొనే నిబంధన ఉండేది. కానీ ఈసారి ఐదు కాలంలు పెట్టి పన్నెండు శాతం వరకు తేమ ఉన్న వాటిని కొనుగోలు చేసేలా ప్రభుత్వం అనుమతిచ్చిందన్నారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ నంద్యాల వారి తరపున పత్తి పండించే రైతులకు తెలియజేయనదేమనగా, నవంబర్ మూడో తారీఖు నుంచి నంద్యాల పట్టణం నందు జిన్నింగ్ మిల్లులలో సిసిఐ వారి ద్వారా పత్తి కొనుగోలు చేయబడుతుంది. దీనికి ప్రతి ఒక్కరు రైతులు చేయాల్సింది ఏంటి అంటే, వారి దగ్గర ఉండే సమీప గ్రామ సచివాలయాలకు వెళ్ళి వారు అక్కడ వాళ్ళు ఈ క్రాపింగ్ ఈ పంట ద్వారా వాళ్ళు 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 కొనుగో వాళ్ళు పండిస్తున్న పత్తి యొక్క వివరాలను నమోదు చేసుకొని అక్కడ కపాస్ కిసాన్ యాప్ అన్నది వాళ్ళు విలేజ్ అసిస్టెంట్లే, మీరు సచివాలయం అసిస్టెంట్లే మిమ్మల్ని మీకు అసిస్ట్ చేస్తారు. అంటే అది ఎలా స్లాట్ బుక్ చేసుకోవాలి, ఈ పంటలో ఎలా నమోదు చేసుకొని ఏ ఏ వివరాలు నమోదు చేసుకోవాలి, ఎప్పుడు స్లాట్ బుక్ చేసుకోవాలి, ఏ జిన్నింగ్ మిల్లుకు తీసుకెళ్ళాలి అన్న అన్ని వివరాలు ఆ కిసాన్ కపాస్ యాప్లో ఉంటాయి. దాన్ని అనుసరించి రైతు వాళ్ళకి అనుకూలమైన తేదీలలో వాళ్ళు స్లాట్ బుక్ చేసుకునే అవకాశం ఉంది. దీంట్లో వాళ్ళకి ఏ రోజైతే వాళ్ళకి అంటే ఇక్కడ వచ్చి వాళ్ళు వెయిట్ చేసే పరిస్థితి లేకుండా ఏ రోజు వాళ్ళకి వీలుగా ఉంటుందో ఆ తేదీని వాళ్ళు అక్కడ కిసాన్ వాళ్ళకి ఆ కిసాన్ కపాస్లో వాళ్ళకి మన సచివాలయం సిబ్బందికి చెప్తే వాళ్ళే ఆ డేట్ ఆ డేట్ బుక్ చేస్తారనమాట, ఆ స్లాట్ బుక్ చేస్తారు. దాన్ని అనుసరించి నంద్యాలలో ప్రస్తుతానికైతే ఒక్కటే జిన్నింగ్ మిల్లు ఇప్పటికీ ఉంది. కానీ వస్తున్న డిమాండ్ని బట్టి ఇంకో జిన్నింగ్ మిల్లు కూడా మేము త్వరలో ప్రారంభించబోతున్నాము. రైతులు వారికి అనుకూలంగా వారికి ఏదైతే కన్వీనియంట్ డే అనుకూలమైన తేదీ ఉంటుందో, ఏ జిన్నింగ్ మిల్ అయితే అనుకూలంగా ఉంటుందో దాన్ని వారు సచివాలయం సిబ్బందికి తెలియజేస్తే వాళ్ళు దాని ప్రకారం వాళ్ళు స్లాట్ బుక్ చేస్తారు. దాన్ని అనుసరించి రైతులు.